రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజే తెలియజేయదలుచుకున్నాను అధ్యక్ష కారణం ఏంటంటే పంతొమ్మిది వేల రెండు వందల అరవై నాలుగు కోట్లతో ఇవాళ ఈ ఆర్థిక సంవత్సరానికి బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరిగింది ఇది ఇరవై మూడు ఇరవై నాలుగు అంటే గత ప్రభుత్వం చివరి సంవత్సరంలో ప్రవేశపెట్టిన బడ్జెట్ కన్నా ఇరవై తొమ్మిది శాతం ఎక్కువ అధ్యక్ష అయితే అదే సమయంలో ఆరోగ్యం అనేది ఈ రాష్ట్రంలో ఉంటున్న ఐదు కోట్ల ముప్పై లక్షల మంది ప్రతి ఒక్కరికి సంబంధించిన విషయం కాబట్టి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ప్రకారం ఏ దేశంలో అయినా లేదా రాష్ట్రమైనా ఆ జీడిపిలో కానీ జిఎస్డిపిలో కానీ ఆరు శాతం బడ్జెట్ ఉంటే ఒక పటిష్టమైన ఆరోగ్య వ్యవస్థను ఏర్పాటు చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి అధ్యక్ష దానికి తోడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కలలుగంటున్న ఈ స్వర్ణాంధ్ర నిర్మాణం ఏదైతే ఉందో రెండు వేల నలభై ఏడు నాటికి అది సాకారం కావాలి ఒక హెల్దీ వెల్దీ హ్యాపీ రాష్ట్రం ఏర్పాటు కావాలంటే రాబోయే రోజుల్లో కాస్త ఆరోగ్య శాఖకు బడ్జెట్ పెంచాల్సిన అవసరం ఉందని కూడా మీ ద్వారా ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాను అధ్యక్ష గతంతో పోలిస్తే ఇరవై తొమ్మిది శాతం ఎక్కువ అయినప్పటికీ చాలా ఎక్కువ బడ్జెట్ కేటాయింపు జరిగింది అధ్యక్ష కానీ ఈ వ్యవస్థ పూర్తిగా ప్రక్షాళన కావాలి ప్రజలందరికీ ఒక సంపూర్ణమైన ఆరోగ్యంతో జీవించే అవకాశం కలగాలంటే మరి కాస్త పెంచాల్సిన అవసరం ఉంటుందని కూడా నా డిమాండ్ కూడా ఒకటి ఉంది అధ్యక్ష దీంట్లో అధ్యక్ష సభ్యులు అనేక మంది అనేక విషయాన్ని ప్రస్తావించారు అయితే ఈ సభ ద్వారా గత కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఏర్పాడైన తర్వాత ఆరోగ్య కుటుంబ సంక్షేమ వైద్య విద్య శాఖ అనేక కార్యక్రమాలు చేపట్టింది ఈ సందర్భంగా నేను ప్రజలకు గౌరవ సభ్యులకి శాఖ తొమ్మిది నెలలు చేపట్టిన కొన్ని కార్యక్రమాల గురించి చెప్పదలుచుకున్నాను అధ్యక్ష దాని తర్వాత సమాధానం చెప్తాను ప్రధానంగా గౌరవ లోకేష్ గారు బయటకు వెళ్తున్నారు కానీ రాష్ట్రీయ బాల స్వాస్థ కార్యక్రమం సందర్భలో భాగంగా ఈ రాష్ట్రంలో అంగన్వాడీ నుంచి ప్రభుత్వ పాఠశాలలో ఇంటర్ దాకా చదువుతున్న అరవై తొమ్మిది లక్షల మందికి ఫోర్ డీస్ డిసీజెస్ సైన్వుడ్ డిలేస్ డెవలప్మెంటల్ డిలేస్ ఇట్లాంటివి నాలుగు డీళ్ళు గుర్తించి నలభై నాలుగు రకాల రోగాలను గుర్తించడానికి అవకాశం ఉంది అరవై తొమ్మిది లక్షల మంది హెల్త్ రికార్డులను ఏర్పాటు చేశాం అధ్యక్ష దీంట్లో అరవై మూడు శాతం అంటే దాదాపు నలభై నాలుగు లక్షల మందికి ఇప్పటికే స్క్రీనింగ్ చేయడం జరిగింది అదొక కార్యక్రమం అయితే తర్వాత ఎన్సీడీ త్రీ జీరో చాలా మంది క్యాన్సర్ గురించి కూడా ప్రస్తావించారు అధ్యక్ష దీంట్లో భాగంగా కేవలం హైపర్ టెన్షను డయాబెటీస్ మాత్రమే సర్వే చేస్తుంటే మన రాష్ట్రంలో క్యాన్సర్ కూడా చేస్తున్నారు అయితే దీంట్లో స్క్రీనింగ్లో భాగంగా అధ్యక్ష హైపర్ టెన్షను డయాబెటీసే కాకుండా క్యాన్సర్ స్క్రీనింగ్ కూడా ఓరల్ క్యాన్సర్కి బ్రెస్ట్ క్యాన్సర్కి సర్వైకల్ క్యాన్సర్కి రాష్ట్రవ్యాప్తంగా స్క్రీనింగ్ చేస్తున్నాం అధ్యక్ష గత నెల గత సంవత్సరం నవంబర్ పద్నాలుగున దీన్ని ప్రారంభించడం జరిగింది అధ్యక్ష ఇప్పటిదాకా నాలుగు కోటి పది లక్షల మందికి ఈ స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహించాలని టార్గెట్ లక్ష్యం నిర్వహించుకుంటే ఇప్పటిదాకా కోటి నలభై లక్షల మందికి చేయడం జరిగింది అధ్యక్ష ఓరల్ క్యాన్సర్లో ముప్పై ఒక్క వేల మంది తర్వాత బ్రెస్ట్ క్యాన్సర్లో ముప్పై వేల మంది తర్వాత సర్వైకల్ క్యాన్సర్కి ఇరవై ఏడు వేల మంది అనుమానితను గుర్తించడం జరిగింది దాంట్లో ఉదాహరణకి సర్వైకల్ క్యాన్సర్లో ఇరవై ఏడు వేల మంది అనుమానితుల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మళ్ళీ మెడికల్ ఆఫీసర్ దగ్గర రెండోసారి పరీక్షలు చేసినప్పుడు దాంట్లో ము మూడు వందల ఇరవై నాలుగు క్యాన్సర్ కేసులు బయటపడ్డాయి అధ్యక్ష వీటిని ప్రివెంటివ్ ఆంకాలజీ యూనిట్ల పేర్లతో ఈ పదిహేడు ప్రభుత్వ వైద్యశాలల్లో టీచింగ్ హాస్పిటల్స్లో ప్రివెంటివ్ ఆంకాలజీ యూనిట్లను పెట్టి వారికి చికిత్స అందించి వారిని ప్రాణాలు కాపాడే ప్రయత్నం చేస్తున్నాం అధ్యక్ష తర్వాత సెగ్మెంట్ ఎలివేటెడ్ మయోకార్డియల్ ఇన్ఫ్రాక్షన్ పేరుతో స్టెమీ ఒక కార్యక్రమాన్ని కూడా కేంద్ర ప్రభుత్వ సహకారంతో ప్రారంభించాము అధ్యక్ష దీంట్లో భాగంగా ఎవరైనా ఆ గోల్డెన్ అవర్లో ప్రాణాలు పోగొట్టుకుండా ఉండడం కోసం ఇప్పుడే గౌరవ సభ్యులు మాధవి గారు కూడా ప్రస్తావించారు స్టెమీ ప్రోగ్రామ్ గురించి అది ఒక టెనెక్ట్ పేజ్ అనేది ఇంజక్షన్ని నలభై ఐదు వేల రూపాయలు విలువ చేసే ఇంజక్షన్ని ఉచితంగా సిఎస్సిల్లో అందజేస్తున్నాం అధ్యక్ష తద్వారా వారి ప్రాణాలను కాపాడే ప్రయత్నం చేస్తున్నాం ఈ ఈ ప్రా ఈ కార్యక్రమం ప్రారంభించినప్పటి నుంచి రెండు వేల రెండు వందల ఎనభై తొమ్మిది మందికి ఇంజక్షన్లు ఇవ్వగా రెండు వేల నూట నలభై ప్రాణాలని పోకుండా ఇవాళ కాపాడుకోగలిగా అధ్యక్ష పేదల ప్రాణాలని అదేవిధంగా ఐ స్క్రీనింగ్ కూడా చేస్తున్నాం అధ్యక్ష పంతొమ్మిది ప్రభుత్వ పాఠశాలలో పిల్లలకి అందరికీ ఎందుకంటే వారు సరిగ్గా కనిపించకుండా చెప్పలేక కొద్దిగా భావంతో వెనకల పడే అవకాశం ఉంది కాబట్టి వాటిని గుర్తించి పంతొమ్మిది లక్షల ఎనభై వేల పిల్లలకి పాఠశాల పిల్లలకి ఐ స్క్రీనింగ్ చేయడం జరిగింది తొంభై వేల మంది పిల్లలకి గత నెల పదమూడవ తేదీ ఒకటేసారి వారందరికీ కూడా గుర్తించిన ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా స్పెక్టికల్స్ రాష్ట్ర వ్యాప్తంగా ఇవ్వడం జరిగింది అధ్యక్ష రాయలసీమ ప్రాంతంలో ముప్పై వేల మందికి ఇవ్వడం జరిగింది ఇక్కడ కోడ్ ఉన్న కారణంగా అరవై వేల మందికి ఇవ్వలేకపోయాం అధ్యక్ష అదేవిధంగా పేదలకు అందుబాటులో ఉండడం కోసం సిటీఎంఆర్ఐలు కొద్దిగా ఖర్చుతో కూడుకున్నావు కాబట్టి మూడు ఫ్రీ డయాగ్నోస్టిక్ సెంటర్లను కూడా ప్రారంభించడం చేస్తున్నాం ఫుడ్ సేఫ్టీ మీద ప్రివెంటివ్ మెడిసిన్ మీద ప్రత్యేక దృష్టి పెట్టి కేంద్ర ప్రభుత్వం కూడా ద్వారా ఎంఓ చేసుకుంటే ఎనభై తొమ్మిది కోట్లను ఇవ్వడం జరిగింది తద్వారా మూడు ల్యాబ్లను రాష్ట్ర వ్యాప్తంగా ఫుడ్ సేఫ్టీ ల్యాబ్స్ ను ఏర్పాటు చేస్తున్నాం అదేవిధంగా సేఫ్టీ అండ్ వీల్స్ పేరుతో ఒక మొబైల్ సేఫ్టీ వ్యాన్స్ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రవేశపెడుతున్నాం అధ్యక్ష ఇప్పుడే ఇరవై నాలుగు జిల్లాల్లో ఇరవై నాలుగు జిల్లాల్లో క్రిటికల్ కేర్ బ్లాక్ను కూడా నిర్మిస్తున్నాం అధ్యక్ష ఈ సంవత్సరం కూడా పద్నాలుగు మొదలు పెట్టున్నాం పది ఈ సంవత్సరం కూడా పది క్రిటికల్ కేర్ బ్లాక్లను కూడా మొదలుపెట్టే ప్రయత్నం చేస్తున్నాం అదేవిధంగా ఇటీవల కేంద్ర బడ్జెట్లో క్యాన్సర్ ఇది డే కేర్ యూనిట్లను ప్రస్తావించారు కేంద్ర ప్రభుత్వం రెండు వందలు ఇస్తున్నట్టుగా ప్రకటించింది దాంట్లో మన రాష్ట్రానికి కూడా తొమ్మిది క్యాన్సర్ డే కేర్ సెంటర్ కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం అధ్యక్ష ఇప్పుడే సోదరుడు విజయచంద్ర గారు మాట్లాడుతున్నారు మాట్లాడుతూ గిరిజన ప్రాంతాల్లో వైద్యం గురించి మాట్లాడుతున్నారు ఈ రాష్ట్రంలో బుట్టాయిగూడెం పార్వతీపురం రంభచోడవరం డోర్నాల ఇవి ప్రాంతాల్లో మల్టీ స్పెషాలిటీ ఒక్కొక్క హాస్పిటల్కి యాభై కోట్ల ఖర్చుతో ఐదు మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రులు నిర్మిస్తున్నాం అధ్యక్ష దాంట్లో కూడా పార్వతీపురం కూడా ఉందని నేను సోదరు గౌరవ సభ్యులకి